అడుగేస్తే అవమానాలు, పలకరిస్తే అవహేళనలు. ఏం చేద్దామన్నా ఎటు వెళ్దామన్నా మనుషులు చులకన చూస్తారేమోనన్న భయం ఆ యువకుడిని వెంటాడింది. కారణం, అతను 3 అడుగులే ఉండటం. కానీ ఎత్తు తన ఎదుగుదలకు అడ్డు కాదని గ్రహించాడు. అవమానాలే సోపానాలుగా మలుచుకొని విద్యపై దృష్టి సారించాడు. ఏకంగా పీహెచ్డీ పూర్తి చేసి విమర్శించిన వారితోనే ప్రశంసలు అందుకుంటున్నాడు. మరి అతనెవరు, భవిష్యత్తు లక్ష్యమేంటో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే. వైకల్యమున్న వారికి సమాజంలో ఎదురయ్యే అవమానాలు అన్నీ ఇన్ని కావు. ప్రతి క్షణం నరకంగా అనిపిస్తుంది. ఈ యువకుడి జీవితంలోనూ అదే జరిగింది. జన్యుపరమైన లోపంతో 3 అడుగుల ఎత్తుకే పరిమితమయ్యాడు. దీంతో చిన్నగా ఉన్నావని హేళన చేసేవారు చాలా మంది. కానీ అవేమీ లెక్క చేయకుండా తనను తానే ఓదార్చుకున్నాడు. ఇప్పుడు పీహెచ్డీ పూర్తి చేసి అవమానించిన వారితోనే శభాష్ అనిపించుకుంటున్నాడు. పుస్తకాలతో కుస్తీ పడుతున్న ఈ యువకుడి పేరు పూజల శివకృష్ణ. ఖమ్మం జిల్లా కామేపల్లికి చెందిన విజయ స్వామి దంపతుల కుమారుడు. చిన్నప్పుడు బుడిబుడి అడుగులు వేస్తుంటే తెగ మురిసిపోయేవారు తల్లిదండ్రులు. కానీ వారి సంతోషం ఎక్కువ కాలం నిల్వలేదు. శివకృష్ణ జన్యుపరమైన లోపంతో జన్మించడంతో 3 అడుగుల కంటే ఎత్తుకు పెరగలేకపోయాడు. చిన్నతనం నుంచి అవహేళనలు రోజూ పలకరించేవి. ఎక్కడికి వెళ్ళినా ఎవరితో మాట్లాడినా చిన్నగున్నావ్ అనే పదం తప్పక వినిపించేది. ఇలా అవమానాలు, చీత్కారాలు, చీదరింపులతోనే రోజులు గడిచేవి. వీటన్నింటినీ దిగమింగుకొని విద్యపై దృష్టి పెట్టాడు శివకృష్ణ. ఉన్నతంగా చదివి అవమానించిన వారి నోళ్లు మూయించాలని నిశ్చయించుకున్నాడు.
సొంతూరులో ఇంటర్, ఖమ్మంలో డిగ్రీ పూర్తి చేశాడు శివకృష్ణ. అంతటితో ఆగక కాకతీయ విశ్వవిద్యాలయంలో జంతుశాస్త్రంలో పీజీ పూర్తి చేశాడు. అనంతరం జువాలజీ ప్రొఫెసర్ మామిడాల ఇస్తారీ గైడెన్స్తో పీహెచ్డీ పూర్తి చేసి అవమానించిన వారితోనే ప్రశంసలు అందుకుంటున్నాడు.
సార్, నా చిన్నతనం నుంచి నేను పుట్టుకతో అంగవైకల్యంతో అంటే అంగవైకల్యంతో ఉన్నా కాబట్టి చాలామంది నన్ను అవమానంగా వ్యక్తపరిచారు సార్. నేను రోడ్ల మీద పోతుంటే అరే ఆ అబ్బాయి చూడు పొట్టిగా ఉన్నాడు అని నా ముందే, అంటే నా ముందే డైరెక్ట్ అంటే not only చిన్నపిల్లలు సార్, అందరూ ఓవరాల్ పెద్దవాళ్ళు కూడా నన్ను ఇట్లా చాలామంది, అంటే నేను ఎక్కడైనా బస్ స్టాండ్లో ఎటైనా బస్సు కోసం చూస్తున్నా కానీ, రైల్వే స్టేషన్లో చూస్తున్నా కానీ నన్ను ఒక వింతగా చూసేది సార్. అయినా కానీ నేను అవన్నీ పట్టించుకోకుండా నేను నా దారిలో నేను వచ్చాను సార్. పెరుగుతున్న కొద్దీ నా స్ట్రక్చర్ అనేది అంటే ఏర్పడుతుంది సార్. అయినా అప్పుడు నేను ఏమనుకోలేదు సార్, అందరిలాగా నేను ఒకరిని అనుకొని ఆ దేవుడు ఒక నాకు ఇట్లా జన్మనిచ్చాడు అని నేను ఏ రోజున బాధపడలేదు సార్. ఒక్కొక్క టైంలో నన్ను నా ఎదుట ఏదన్నా పొట్టివాడా, అరే వాడు చూడు ఎంత పొట్టి పొట్టిగా ఉన్నాడు, వింతగా ఉన్నాడు అని నా నవ్వుతున్నాడు సార్. నవ్వుతున్నప్పటికీ నేను అప్పుడు ఏదో కొంతసేపు బాధపడి నేను తర్వాత నేను నార్మల్గా మంచిగా వచ్చేవాడిని సార్.
శివకృష్ణ తండ్రి చిన్నప్పుడే కాలం చేయడంతో తల్లి విజయ అన్నీ తానై చూసుకున్నారు. కూలీ పనులకు వెళ్లి కుటుంబాన్ని పోషించారు. ఆమె కష్టాన్ని కల్లారా చూసిన ఆ యువకుడు రేయింబవళ్లు శ్రమించి పీహెచ్డీ పట్టా సాధించాడు. కుటుంబ సభ్యుల అండదండలతోనే చదువును కొనసాగించినట్లు చెబుతున్నాడు శివకృష్ణ.
మాది ఫైనాన్షియల్గా అయితే పూర్ ఫ్యామిలీ. మా నాన్నగారు లేరు. మా అమ్మ రెక్కల కష్టంతోనే నేను ఈరోజు పిహెచ్డిలోకి అడుగుపెట్టాను సార్. మా కూలికి వెళ్తుంది sir, daily wage worker sir. కూలికి పోతేనే మాకు గడుస్తుంది సార్ మాకు రోజు రోజుకి. లేకపోతే నేను పిహెచ్డి చేసేవాడిని కదా సార్. నేను చిన్నప్పటి నుంచి అన్ని ప్రభుత్వ సంస్థల్లోనే చదివి ఈ రోజు వరకు పిహెచ్డి కూడా ప్రభుత్వ సంస్థల్లోనే పూర్తి చేశాను సార్. అన్నయ్య ఉంటాడు సార్ నాకు సోదరుడు. అన్నయ్యకి పెళ్ళి అయింది, ఇద్దరు పాపలు. అన్నయ్య కొంచెం సెటిల్ అయినా కానీ నన్ను నేను ఇట్లా ఉన్నప్పటికీ నుంచి నాకు ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా సపోర్ట్ చేసేది సార్ మా అన్నయ్య గారు. ప్రొఫెసర్ ఇస్తారి మామిడాల సార్, అతని సహకారంతో నేను పిహెచ్డి ఇక్కడ పూర్తి చేశాను సార్. సబ్జెక్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ జువాలజీలో సార్, డిపార్ట్మెంట్ ఆఫ్ జువాలజీలో నేను పిహెచ్డి పట్టా పొందాను సార్.
వైకల్యాన్ని సాకుగా చూపి విద్యాభ్యాసం ఆపొద్దని సూచిస్తున్నాడు శివకృష్ణ.
విమర్శలను ప్రశంసలుగా మలుచుకొని ముందుకు సాగాలని అంటున్నాడు. తనకొచ్చే పింఛన్ డబ్బును పొదుపుగా ఖర్చు చేస్తూ చదువుకుంటున్నట్లు వివరిస్తున్నాడు. భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా సన్నద్ధమవుతున్నట్లు చెబుతున్నాడు శివకృష్ణ.
Degree Khammam SRN BGNR Goud degree కాలేజ్లో చేశాను సార్. చేసిన తర్వాత ఇట్లా ఎంఎస్సి ఎంట్రన్స్ ఉంటుందని తెలుసుకున్నాను సార్. తెలుసుకున్నప్పటికీ ఎంఎస్సి బోటనీ రాశాను సార్, జువాలజీ రాశాను. MSc botany Khammam SRN BGNR కాలేజే వచ్చింది sir. MSc zoology second counselling నాకు ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ సీట్ రావడం జరిగింది సార్. సెకండ్ ఇయర్ తర్వాత నాకు ఇట్లా మంచిగా నాకు ఇట్లా ఉంటుంది, పిహెచ్డి చేయాలని ఉంటుంది అని కొన్ని కష్టంతో ఎట్లయినా పిహెచ్డి చేద్దామని తపనతో నేను పిహెచ్డి ముందుకు సాగాను సార్. నా గోల్, నా లక్ష్యం అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ లేదా డిగ్రీ లెక్చరర్ కావాలని, లేదా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఈ రోజుల్లో నేను అది ఆ లక్ష్యంతో పెట్టుకొని ముందుకు సాగుతున్నాను సార్. సార్ నాలాగా ఉంటారు కానీ సార్, నాలాగా ఉండి కూడా ఇట్లా ఎవరైనా మిమ్మల్ని చీట్ చేసినా, మిమ్మల్ని అవమానపరిచినా ఎవ్వరు కుంగిపోకుండా మీ లక్ష్యంతోనే ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను సార్. ఎవ్వరు నాలాగా ఉన్నా కానీ ఎవ్వరు ఏ దివ్యాంగులైనా ఎవరు అంటే నిరుత్సాహపడకుండా మీ లక్ష్యం ఏదో మీరు తపన చూసుకొని ముందుకు సాగాలని నాకు ఒక్క కోరిక సార్, అంతే.
వైకల్యం అనేది ఎవ్వరి చేతుల్లో ఉండదు. పుట్టుకతో కొందరికి, ప్రమాదంలో మరికొందరు వైకల్యం బారిన పడతారు. అంత మాత్రాన వారి పట్ల చిన్నచూపు, సానుభూతి చూపించాల్సిన అవసరం లేదంటున్నాడు శివకృష్ణ. జన్యుపరమైన లోపంతో 3 అడుగుల ఎత్తుకే పరిమితమైన పీహెచ్డీ పట్టా సాధించి పలువురిచే ప్రశంసలు అందుకుంటున్నాడు.